ఇక ఇదే విషయమై మరిన్ని డీటెయిల్స్ ఎంఏ సదానందం అందిస్తారు. సదా, చెప్పండి, ఈడీ సోదాల అప్డేట్స్ ఏంటి?
జ్యోతి, లాస్ట్ టూ అవర్స్ నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఇంట్లో ఈడీ సర్చెస్ అనేవి కంటిన్యూ అవుతున్నాయి. సో లోపల ఎమ్మెల్సీ కవితతో పాటు వాళ్ళ హస్బెండ్ కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఇంతకుముందుకు కవిత వాళ్ళ హస్బెండ్ కూడా బయటకు వచ్చి హస్బెండ్ తో పాటు వాళ్ళ పిఆర్ఓ తో పాటు కొంతమంది కవిత టీం మెంబర్స్ కూడా బయటకు వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయారు. సో లోపలికి వెళ్ళిన తర్వాత ఈడీ అధికారులు ఆ కవిత ఎమ్మెల్సీ కవితతో పాటు వాళ్ళ హస్బెండ్ అలాగే వాళ్ళ పిఆర్ఓ ఇంకా వాళ్ళకి సంబంధించిన టీం మెంబర్స్ లోపల ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి సెల్ ఫోన్లు కూడా ఆల్రెడీ వీళ్ళు ఈడీ అధికారులు తీసేసుకున్నారు. ఈడీ అధికారులు తీసుకొని ఆ లోపలనైతే ఈ సర్చెస్ అనేటివి కంటిన్యూ చేస్తున్నారు. అయితే ఈ ఈడీ సోదాలు అనేటివి రీసెంట్ గా ఏంటంటే ఇప్పుడు మీకు ఇచ్చిన ఆల్రెడీ కవితకి ఇచ్చిన నోటీసులు ఏవైతే పంపుతుందో ఒకవైపు సిబిఐ మరోవైపు ఈడీ కూడా విచారణకు హాజరవ్వాలంటూ నోటీసులు పంపుతుంది. కానీ ఏ ఏ ఇటు సిబిఐ విచారణకు కానీ అటు ఈడీ విచారణకు కానీ రెండింటికి కవిత హాజరు కాకపోవడంతో ప్రస్తుతానికైతే ఈడీ అధికారులు ఇక్కడికి వచ్చినట్లయితే మనకు తెలుస్తుంది. యాక్చువల్ గా ఇది ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు అనేది ఇటు సిబిఐ మొదటగా కేసు నమోదు చేస్తే ఆ తర్వాత ఈడీ కూడా దీనిలో మనీ లాండరింగ్ జరిగినట్టు మాకు అనుమానాలు ఉన్నాయి కాబట్టి దీనిపైన కూడా ఈడీ అధికారులు కూడా ఈసీఐఆర్ నమోదు చేశారు. ఈసీఐఆర్ నమోదు చేసి ఆ తర్వాత చాలా మందిని ఈ కేసులో సిబిఐలో ఎవరెవరైతే సిబిఐ నమోదు చేసిన కేసులో ఎవరెవరైతే అక్యూజ్డ్ గా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇటు ఈడీ కూడా విచారణ చేస్తూ వస్తుంది. అయితే రీసెంట్ గా ట్వంటీ సిక్స్త్ న కూడా ఇటు కవిత విచారణకు హాజరు కావాలని సిబిఐ కూడా నోటీసులు పంపించింది. అదే అదే విధంగా లాస్ట్ మంత్ ఎయిటీన్త్ న హాజరు కావాలని ఈడీ కూడా మళ్ళీ నోటీసులు పంపించింది. కానీ ఈ రెండు నోటీసులకు ఆమె రిప్లై ఇస్తూ అంటే మెయిల్ ద్వారా వాళ్ళు నోటీసులు పంపించారు. సో వాటికి రిప్లై ఇస్తూ ఎట్ ప్రజెంట్ నాకు షెడ్యూల్ ఉంది, పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి కాబట్టి నేను ఈ కేసులో విచారణకు హాజరు కాలేను, కాకపోతే మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే డైరెక్ట్ గా నాకు మెయిల్ చేయండి, నేను వర్చువల్ ద్వారా మీకు విచారణకు హాజరవుతానంటూ కూడా రిప్లై ఇచ్చింది. సో ఇదే విషయంలో ఈ దీనికి నేను హాజరు కాలేనంటూ కూడా సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేసింది. సో దానిపైన మరోవైపు విచారణ జరుగుతుంది. ఈ రోజు కూడా కవిత వేసిన పిటిషన్ పైన విచారణను అంటే దీనిపైన విచారణను ఈ నెల పంతొమ్మిదికి వాయిదా వేసింది సుప్రీంకోర్టు. సో ఈ దశలోనే ఈ రోజు సుప్రీంకోర్టు నుంచి ఎట్లాంటి ఎట్లాంటి ఆర్డర్స్ కూడా రాకపోవడంతో ఈడీ అధికారులు అయితే ప్రస్తుతానికి సెర్చ్ చేస్తున్నారు. సో యాక్చువల్ గా గతంలోనే ఈడీ అధికారులకు అక్కడ ఢిల్లీలో ఈడీ హెడ్ ఆఫీస్ లో కూడా గతంలో రెండు సార్లు కవిత విచారణ కూడా హాజరైంది. మొదటిసారి ఒక రోజు హాజరైతే సెకండ్ టైం అటెండ్ అయినప్పుడు మాత్రం టూ టైమ్స్ హాజరైంది. సో అప్పుడు మార్చ్ లో అటెండ్ అయింది. సో అప్పుడు టూ టైమ్స్ కూడా అంటే లాస్ట్ ఇయర్ మార్చ్ లో అటెండ్ అయింది. సో అప్పుడు టూ టైమ్స్ కూడా అటెండ్ అయింది. సో అక్కడ కూడా ఈమెను ఒక విట్నెస్ లాగా మాత్రమే అప్పుడు విచారణ చేశారు. సో అప్పుడు కవిత అరెస్ట్ అవుతుందని చాలా వరకు చాలా వరకు జరిగింది, కానీ అప్పుడు ఎలాంటి అరెస్టు జరగలేదు. సో ఆ తర్వాత ఇప్పుడు తిరిగి ఈ రోజు కూడా ఇప్పుడు లోక్సభ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఆరు వారాల పాటు నేను విచారణకు రాలేను, ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉంటానంటూ కూడా ఇప్పుడు రీసెంట్ గా ఆ సిబిఐ అలాగే ఈడీ పంపించిన నోటీసులు కూడా ఆమె రిప్లై ఇస్తూ వస్తుంది. కానీ ఈ ఇప్పుడు ఒకసారి నోటీసులు పంపించింది ఈడీ, ఆ తర్వాత మళ్ళీ పంపించింది, మరోవైపు ఈ కేసును విచారణ చేస్తున్న సిబిఐ కూడా నోటీసులు పంపించింది. సో ఎవరు పంపిన నోటీసులకు కూడా డైరెక్ట్ గా విచారణకు హాజరు కాకుండా కేవలం మెయిల్స్ ద్వారా రిప్లై ఇవ్వడం, మరోవైపు కోర్టులో కేసు నడుస్తుంది కాబట్టి నేను అటెండ్ అవ్వలేననడం, మరోవైపు ఇటు పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి నేను బిజీ షెడ్యూల్ ఉంటుంది అటెండ్ అవ్వలేను అనకపోవడంతో డైరెక్ట్ ఈ రోజు ఈడీ అధికారులు ఇక్కడికి వచ్చి సర్చెస్ అయితే చేస్తున్నారని మనకైతే తెలుస్తుంది. యాక్చువల్ గా ఈ కేసు మొదటిగా ఈ కేసు నమోదు యాక్చువల్ గా ట్వంటీ ట్వంటీ టూ జూలైలో ఇది బయటకు వచ్చింది. ఆ తర్వాత ఆ ఎమ్మెల్సీ కవిత పేరు కూడా వచ్చింది. Twenty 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 two December eleven లా డిసెంబర్ లెవెన్త్ రోజు తొలిసారిగా అప్పట్లో సిబిఐ అధికారులు వన్ సిక్స్టీ సిఆర్పిసి నోటీసులు ఇచ్చి ఆమె ఇంటికి ఇక్కడికే వచ్చి సెవెన్ అవర్స్ పాటు ఎమ్మెల్సీ కవితను క్వశ్చన్ చేశారు. క్వశ్చన్ చేసిన తర్వాత ఆమె స్టేట్మెంట్ కూడా పూర్తిగా స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మళ్ళీ ఆ ఈడీ అది సిబిఐ వచ్చింది, స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని పోయిన తర్వాత నెక్స్ట్ ఈడీ కూడా ఈసీఆర్ నమోదు చేసింది. సో ఈసీఆర్ నమోదు చేసి వాళ్ళు కూడా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. సో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన తర్వాత అంటే ఈడీ విచారణ చేసిన చేసినాక ఆల్మోస్ట్ నాలుగు నెలల తర్వాత తిరిగి మళ్ళీ ఆ ఈడీ కూడా కవిత విచారణకు హాజరు కావాలంటూ నోటీసులు పంపించింది. అది కూడా ఢిల్లీలోని ఆ head office E D head office లో హాజరు కావాలని వాళ్ళు నోటీసులు ఇవ్వడంతో అప్పుడు మార్చ్ ట్వంటీయత్ రోజు హాజరైంది. ఆ తర్వాత ఫస్ట్ రోజు హాజరైనప్పుడు ఆల్మోస్ట్ టెన్ అవర్స్ పాటు ఆమెను విచారించారు. అటు మరోవైపు ఆమె స్టేట్మెంట్స్ కూడా పూర్తిగా రికార్డ్ చేసుకున్నారు. ఆ తర్వాత నెక్స్ట్ ట్వంటీ ఫస్ట్ రోజు కూడా మళ్ళీ విచారణకు హాజరు కావాలని మళ్ళీ విచారణకు తీసుకెళ్లారు. ఆమె యూజ్ చేసిన సెల్ ఫోన్స్ కూడా ఆమె యూజ్ చేసి వాడి పారేసిన ఐఫోన్లు అవన్నీ కూడా తీసుకురావాలంటూ కూడా అప్పట్లో ఈడీ అధికారులు కవితకు చెప్పడంతో ఆమె కూడా అక్కడికి తీసుకెళ్లి వాటన్నిటిని కూడా ఈడీ అధికారులకు సమర్పించడం జరిగింది. సో ఆ తర్వాత నెక్స్ట్ తిరిగి మళ్ళీ ఈ కేసు పైన అటు ఈడీ అండ్ అలాగే సిబిఐ రెండు కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తూనే ఉన్నాయి. కవితకు నోటీసులు పంపుతున్నాయి. కానీ డైరెక్ట్ గా కవిత ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ కి అటు ఈడీ కానీ సిబిఐ కానీ ఎవరికి కూడా డైరెక్ట్ గా వెళ్ళి అక్కడనైతే విచారణకు హాజరు కాకపోవడంతో తిరిగి ఈ రోజు అయితే ఇక్కడికి వచ్చి సర్చెస్ చేస్తున్నట్లయితే ప్రస్తుతానికి తెలుస్తుంది. అయితే రీసెంట్ గా సిబిఐ ఇటు ఆప్ కు సంబంధించిన ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన ఎంపీలు సంజయ్ సింగ్ అలాగే ఇతర నేత నేతలను వాళ్ళను విచారించి వాళ్ళ దగ్గర నుంచి కూడా పలు సమాచారాలు సేకరించారు. సో దాని దాని ఆధారంగానే అంటే వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారమే ఇటు సిబిఐ కూడా తిరిగి కవితకు కొన్ని నోటీసులు ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది. సో ఆ నోటీసుల ఆధారంగానే ఆ నోటీసులకు హాజరు కాకపోవడంతో ఈ రోజు ఇక్కడ హాజరైనట్లు వీళ్ళు ఇక్కడికి వచ్చి ఆ సర్చెస్ చేస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి ఇక్కడికి లోపలికి అయితే ఎవరిని రానివ్వట్లేదు. సో లోపల సిఐఎస్ఎఫ్ సిఆర్పిఎఫ్ అధికారుల అధికారులతోటి లోపల జరుగుతుంది, లోపల విచారణ అయితే జరుగుతుంది, బయట వాళ్ళు ఉన్నారు. ఇక మరోవైపు లోపల అయితే ప్రస్తుతానికి ఎమ్మెల్సీ కవితతో పాటు వాళ్ళ హస్బెండ్ అలాగే కవితకు సంబంధించిన కొంతమంది టీం కూడా లోపల ఉన్నట్టున్నారు. వాళ్ళ సెల్ ఫోన్లు అన్ని కూడా ఇప్పటికే సీజ్ చేసిన ఈడీ అధికారులు లోపల ప్రస్తుతానికైతే సర్చెస్ చేస్తున్నారు. సో లాస్ట్ టూ అవర్స్ నుంచి ఈ సర్చెస్ జరుగుతున్నాయి. కానీ ఇప్పటి వరకు అంటే ఎలాంటి వివరాలు సేకరిస్తున్నారు ఏంటి అనే అంశాలపైన అయితే ఇప్పటి వరకు క్లారిటీ రాలేదు. కానీ పక్కా ఇది మాత్రం ఇటు లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి సర్చెస్ జరుగుతున్నట్లయితే ప్రస్తుతానికైతే మనకు తెలుస్తుంది. Jyothi.
Right, thank you Sada.